Professor Kodandaram Revanthreddy K C R మీద మాత్రమే కాదు, మీ మీద కూడా ఆరోపణలు చేశారు సార్. గతంలో Teenmaar Mallanna చేసిన వీడియోలు ఇప్పుడు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. దాంతోపాటుగా ఇవాళ ఒక పత్రికలో వచ్చిన వార్తను బేస్ చేసుకుని అడుగుతూ ఉన్నాను నేను. తమ్మినేని ప్రొఫెసర్ నాగేశ్వర్లు వందల కోట్ల అవినీతి పరులు అని చెప్పి. సో ఆయన ఆయన చేసిన ఆరోపణలకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది.
రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉంది, కేంద్ర ప్రభుత్వంలో BJP ఉంది. ఈ రెండు పార్టీలతోని ఎట్లాంటి విచారణ అయినా చేయమని చెప్ప చెప్తున్నాను. అసలు నాకేం సంబంధం? నాకు ఒక నోటీస్ వచ్చిందా? మీరు రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీ డేటాలకు వెళ్ళండి, నా పేరుందో చూడండి. అసలు ఏ షేర్ సర్టిఫికేట్ పైన పైన నా సంతకం ఉందా? నేను ఒక్కరితోనైనా షేర్లు కట్టించానా? ఒక్కరు, సింగిల్ పర్సన్, ఎక్కువ మంది అవసరం లేదు. నేను చెప్పేది మళ్ళీ నాకు ఓపెన్ సవాల్, నువ్వు ఒక్కరిని తీసుకొచ్చి ఇంకో నాగేశ్వర్ ద్వారా నేను షేర్ కట్టాను, ఇంకో షేర్ సర్టిఫికేట్ నాగేశ్వర్ సంతకం ఉందని చెప్పమనండి. ఇప్పుడు మార్గదర్శి ఇది ఏదైనా ఉందనుకోండి, రామోజీరావు సంతకం ఉండదా? మరి టెన్ టీవీకి నేను చైర్మన్ అయితే నాగేశ్వర సంతకం ఉండాలి కదా. నాగేశ్వర సంతకం లేకుండా టెన్ టీవీ షేర్లు ఎట్లా ఎట్లా సర్క్యులేట్ అవుతాయండి? ఎట్లా ఇస్తారు చెప్పండి? ఇప్పుడు నా ఇప్పుడు టెన్ టీవీకి నోటీస్ రాస్తే నాగేశ్వర నోటీస్ రావాలి కదా, నేనే కదా చైర్మన్. మార్గదర్శికి ఏ ఆంధ్ర ఏ ఏసీబీ నోటీస్ ఇస్తే మా రామోజీరావుకి వచ్చింది కదా నోటీస్, మరి నాకు ఎందుకు రాలేదు నోటీస్? ఇప్పుడు ఆధారాలు ఉన్నాయని మళ్ళీ చెప్పాడు కదా నాగేశ్వర్ పైన, ఏ ఆధారం ఉందో చూపెట్టమనండి. నోటీస్ ఒక్క నోటీస్ చూపెట్టమనండి, నేను జీవితంలో దేనికైనా సిద్ధమే. సో అందువల్ల ఇందులో నా నేను ఒక అడ్వైజరీ శాసన మండలి సభ్యుడిగా ఒక ప్రజల షేర్లతో నడిచే ఛానల్కు నేను ఒక అడ్వైజరీ బోర్డు చైర్మన్గా ఉన్నాను. అడ్వైజరీ బోర్డులో పొత్తూరు వెంకటేశ్వరరావు, చుక్కా రామయ్య, సుద్దాల అశోక్ తేజ, ఓల్గా, మీకు పరచూరి గోపాలకృష్ణ, ఇంత చాలామంది ఉన్నారు. అలా మాదాల రంగారావు మా అబ్బాయి కొడుకున్నాడు, మాదాల రవి అనుకుంటా. సో ఇందులో అనేక మంది ఉన్నారు. అది అడ్వైజరీ బోర్డులో నేను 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 చైర్మన్. కంపెనీకి నాకు నేను ఉస్మాన్ సీట్ల ప్రొఫెసర్, కంపెనీ ఎట్లా పెడతానండి? నాకు అర్థం కాదు లాజిక్. అసలు నాకు నాకు టెన్ టీవీ ఓన్ చేసిన కంపెనీలకు దేనికి సంబంధం లేదు. అయినా ఆ చైర్మన్ పదవి నుంచి కూడా నేను టూ థౌజండ్, అది పదవి కాదు ఫస్ట్ పాయింట్, అది కేవలం ఆనరరీ పొజిషన్. నేను చాలా వాటికి MLC గా ఉన్నప్పుడు ఆనరీ ఆనరరీగా ఉన్నా. ఆ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఘానికి నేనే చైర్మన్ను, మీకు ఆ కంప్యూటర్ టీచర్ల సంఘానికి నేనే చైర్మను, ఎల్ఐసి ఏజెంట్ల సంఘానికి నేనే చైర్మను, ఇట్లా వంద చెప్తాను నేను చైర్మన్గా ఉన్న వాటికి. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు గౌరవార్థం గౌరవంగా పెడతారు. నాకేం కంపెనీతో సంబంధం ఏంటి? నేను కూడా అందరిలాగా పదివేల రూపాయల షేర్లు కట్టాను, ఆ పదివేల రూపాయలు తీసుకున్నాను. సో ఇందులో కుంభకోణం ఎక్కడుంది? ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చిన కుంభకోణం ఎట్లుంటుంది? సో దాన్ని ఒకటి, నేను టూ థౌజండ్ ఫోర్టీన్ నవంబర్లో హన్స్ ఇండియా పత్రిక సంపాదకుడిగా వెళ్ళిపోయాను. టెన్ టీవీ చైర్మన్గా ఉంటే ఇంకో పత్రిక సంపాదకుడు ఉంటాడా అని మీరు చెప్పండి రవిశంకర్.
Sir
అది హెచ్ఎంటీవీ గ్రూప్ కదా.
yes sir
ఒక టీవీ ఛానల్కు చైర్మన్ అంటే ఏంటి? ఓనర్ కదా.
yes sir
ఒక టీవీ ఛానల్కు చైర్మన్ కాబట్టి ఇంకో టీవీ ఛానల్ గ్రూప్లో ఎడిటర్గా పనిచేస్తాడా?
Not possible.
మీరు చూడండి ten T V good morning Nageshwar program చూడండి, అందులో the Hans India సంపాదకులను ఉంటుంది. మీరు చూడండి ఇంట్రొడక్షన్లో Ten TV chairman అనే ఇంట్రొడక్షన్ ఉన్న ఒక్క ten TV programme చూపెట్టాను నాకు, ఒక్కటంటే ఒక్కటి.
Yes sir.
టూ థౌజండ్ ఫోర్టీన్ నవంబర్లో నేను హన్స్ ఇండియా సంపాదకుడయ్యాను. అది ఉస్మానియా సిటీ అనుమతితో నేను సంపాదకుడయ్యాను. మీకు ఆర్ఎన్ఐ డేటాలో కూడా ఉంటుంది, భారత ప్రభుత్వ ఇన్ ఇన్ఫర్మేషన్ మినిస్ట్రీ యొక్క డేటాలో ప్రొఫెసర్ నాగేశ్వర్ ఎడిటర్ హన్స్ ఇండియా ఉంటుంది. ఎందుకంటే నేను యూనివర్సిటీ పర్మిషన్ తీసుకొని ఎడిటర్ అయ్యాను. సో తర్వాత నేను హెచ్ఎం టీవీ కూడా ఎడిటర్ ఇన్ చీఫ్గా ఉన్నాను. రెండు ఛానళ్ళకు ఒకటేసారి ఉంటారంటే ఎవడన్నా? టూ థౌజండ్ సెవెన్ ఎయిటీన్ నైన్టీన్లో టూ థౌజండ్ నైన్టీన్ ఎన్నికలకు ముందు ten TV అమ్మారు. నేను టూ థౌజండ్ ఫోర్టీన్లోనే వెళ్ళిపోయాను. ఐదేళ్ళు నేను లేని దానికి. మరి దాన్ని ఐదేళ్ల తర్వాత ఈవెన్ Teenmaar Mallanna టెన్ టీవీలో పనిచేసినప్పుడు కూడా నేను లేను చైర్మన్గా. మరి ఏ ప్రాతిపదిక అన్నారు అందరికీ తెలుసు. ఎందుకంటారు, నేను వివరించితే బాగుండదు కానీ అందరికీ తెలుసు ఏ కారణం రీత్యా ఇలా మనుషులపైన ఇష్టం వచ్చినట్టు ఆరోపణలు చేస్తారు, ఆరోపణలు చేసిన తర్వాత ఏం జరుగుతుంది కానీ అందరికీ తెలుసు కదా. నేను నా నోటితో చెప్పడం మంచిగా ఉండదు. CPM నా మా గౌరవ మద్దతుగా ఉండే అనేక అనేక ప్రజా సంఘాల వాళ్ళు ప్రజలకు ఒక ఛానల్ ఉండాలి అని చెప్పి మొదలు ఈ ప్రయత్నం చేశారు. అందులో షేర్లు తీసుకొని ఛానల్ పెట్టారు. ఛానల్ సక్సెస్ కాలే. మీకు ఇంకా ఛానల్ స్టార్టింగ్లోనే నేను డిసోసియేట్ అయ్యాను. ఎందుకంటే ఛానల్ నడిపే పద్ధతి ఇది కాదు, ఇలా నడిపితే ఛానల్ సక్సెస్ కాదు అని నేను క్లియర్గా చెప్పాను. ఎందుకంటే ఛానల్ నడిపే విధానంతో డిఫర్ అయ్యే నేను హెచ్ఎంటీ గ్రూప్కి వెళ్ళిపోయాను. కుంభకోణం జరిగిందన్న నేను ఒప్పుకోను, కానీ ఛానల్ నడిపే విధానం మాత్రం సరైంది కాదు. ఈ రకంగా ఛానల్ నడిపితే ఛానల్ ప్రజలకు ఇచ్చిన విశ్వాసం కోల్పోతుంది, ఇది నడవదు అని నేను టూ థౌజండ్ ఫోర్టీన్లోనే CPM నాయకత్వానికి ఐదారు లేఖలు రాశాను. అయ్యా ఇది ఛానల్ నడిపే పద్ధతి ఇది కాదు, ఇలా ఛానల్ నడిపితే ప్రజల ఛానల్గా ఇది నిలబడదు, అక్క ఈ ఛానల్ మూతపడుతుంది, దెబ్బతింటుంది అని చెప్పాను. అదే జరిగింది కదా ఐదేళ్లకు అని చెప్పి నేను డిసోసియేట్ అయిపోయి నేను హెచ్ఎంటీ గ్రూప్లో వెళ్ళిపోయాను. లేకపోతే నాగేశ్వరి అక్కడ ఉండుంటే నేను ఇవాళ ఛాలెంజ్ చేసి చెప్పగలను, ఆ ఛానల్ ఇలా అద్భుతంగా నడిచేది. లాంచింగే సిక్స్త్ పొజిషన్లో లాంచ్ చేశాను. ఎందుకు నడిచేది? ఒక యూట్యూబ్ ఛానల్నే వన్ మిలియన్ సబ్స్క్రైబర్లకు ఒంటి చేతితో నడిపించగలిగాను కదా. హన్స్ ఇండియా లాంటి దాదాపు క్లోజ్ అయ్యే దశలో ఉన్న పత్రికను లాభాల్లో నడిపించాను నేను. డెబ్బై వేల సర్క్యులేషన్ పట్టుకెళ్ళాను. మీరు ఎవరినైనా మార్కెట్ అడగండి, నేను చేయనప్పుడు పద్నాలుగు వేల సర్క్యులేషన్, నేను వెళ్ళిపోయే వరకు డెబ్బై ఒక్క వేల సర్క్యులేషన్. మూడేళ్లలో నేను పద్నాలుగు వేల సర్క్యులేషన్, డెబ్బై ఒక్క వేల సర్క్యులేషన్ సక్సెస్ఫుల్గా నడిపాను పేపర్ను. సో పేపర్ నడిపిన చరిత్ర ఉంది, యూట్యూబ్ ఛానల్ నడిపిన చరిత్ర ఉంది. టెన్ టీవీ నడపపోయామన్నా హండ్రెడ్ పర్సెంట్ లాభాలు నడిపేవాడిని. కానీ అది నడిపే విధానం పట్ల నాకు డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంటే నేను వెళ్ళిపోయాను గౌరవంగా. వాళ్ళు లెటర్ పెట్టి నాతో కాదు ఇది, ఈ రకంగా నడపకూడదు. బట్ వాళ్ళు అప్పుడున్న వాళ్ళని నమ్మారు, అప్పుడున్న వాళ్ళను వాళ్ళు అభ్యంతరం లేదు, అది వాళ్ళ ఇష్టం కదా, పార్టీ వాళ్ళ ఇష్టం, నాకు సంబంధించిన అంశం కాదు. అందువల్ల నాకు టూ థౌజండ్ ఫోర్టీన్ థర్టీన్లోనే నేను నేను పెట్టిన మొదట్లోనే వెళ్ళిపోయాను. నన్ను పట్టుకొని నేనున్నా అంటే అమ్మేటప్పుడు నేనున్నా, అమ్మేటప్పుడు నేనున్నానా? ఒకవేళ అమ్మేటప్పుడు నేను ఉంటే నా సంతకం ఉండాలి కదా అమ్మకాల మీద.
కామన్ సెన్స్ చెప్తుంది కదా. ఇప్పుడు నీ నీ ప్లాట్ నేను నీకు నా ప్లాట్ నీకు నీకు అమ్ముతానండి, నా సిగ్నేచర్ లేకుండా సేల్ డీడ్ ఉంటుందా? కామన్ సెన్స్ కదా. మరి ఇప్పుడు టెన్ టీవీకి నేను చైర్మన్ కదా, ఓనర్ కదా, నా సంతకం ఉండాలి కదా అమ్మేటప్పుడు. ఏం రాజు ఏమాత్రం మాట్లాడతారని అర్థం లేని మాటలు. సో ఇంతవరకు ఇప్పటికీ మళ్ళీ మళ్ళీ డిమాండ్ చేస్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ జరిపించాలి, మోడీ ప్రభుత్వం కూడా విచారణ జరిపించాలి.